వీడియో వద్దా మరి?
అందరికీ నమస్కారం.
విజితారెడ్డి, నేను గ్రేటర్ హైదరాబాద్ రెడ్డి జేసీ మహిళా అధ్యక్షురాలను. ఈరోజు రాష్ట్ర బద్దూరు వెంకటేష్ ఆధ్వర్యంలో డీజీపీ ఆఫీస్కి వచ్చి మేము మెమోరాండం ఇచ్చినాము. తీన్మార్ మల్లన్న తీస్మార్ కార్డు అనుకుంటున్నాడు, వాడు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నాడు. ఒకసారి ఏమో రెడ్ల ఓట్లు అని మమ్మల్ని రెచ్చగొడుతున్నాడు. మేము అగ్రకులం అగ్రకులం అని చిల్లరగా చేయొద్దని ఊరుకుంటున్నాము. ఈరోజు చాలా చాలా మాట్లాడుతున్నాడు. ఇవాళకే ఇవాళ మా రేవంత్ రెడ్డి గారు భిక్ష పెట్టి చాలా తప్పు చేసిండు, వాడికి వాడిని గెలిపించినాము.
అందరికీ నమస్కారం. నేను బద్దూరి వెంకటేశ్వర రెడ్డి, రెడ్డి సంఘం స్టేట్ కన్వీనర్ను. అయితే మొన్న వరంగల్లో జరిగిన బీసీ గర్జన సభలో తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ ఏదైతే ఉన్నాడో తీన్మార్ మల్లన్న మా రెడ్డి కులం పైన అనుచిత వ్యాఖ్యలు, అసభ్య పదజాలం ఉప వాడిండు. దాంతో మా రెడ్డి కులం టోటల్గా ఉన్న కులం కుల బంధువులందరివి కూడా మా ఆత్మామానం దెబ్బతిన్నది, మా మనోభావాలు దెబ్బతిన్నాయి. కాబట్టి మా రాష్ట్రంలో ఉన్న రెడ్డి బంధువులందరూ ఇలా ఆక్రోశంగా ఉన్నారు. తీన్మార్ మీద ఇరగబడదామని, వీడు ఎట్లా మాట్లాడతాడు మన కులం గురించి, మనం ఏమో మాట్లాడినాం ఎవరుతాడని చెప్పి మేము ఒకటే చెప్తున్నాం, తీన్మార్ మల్లన్న మేము ఎవరికి వ్యతిరేకం కాదు. మేము ఇవాళ ఊర్లల్లో అందరు కూడా అన్ని కులాలు కూడా అన్నదమ్ముల లెక్క, బీసీ సోదరులు కానీ ఎవరు కానీ మాదిగ సోదరులు కానీ అందరూ కూడా అన్నదమ్ముల లెక్క సౌహృద వాతావరణంలో మంచిగా ఉంటారు. ఇలా ఏ కార్యక్రమం పోయినా ఎక్కడ పోయినా కూడా సాయంత్రం కాగానే అందరం అన్న తమ్ముడు అనుకుంటా అందరం అన్ని కులాలతో కూర్చొని సిట్టింగ్ చేసుకుంటాం, మాట ముచ్చట ఎక్కడ ఇష్యూ మీద పోయినా కూడా అందరం కలిసి చేసుకుంటాము. ఇవాళ ఏం ఆశిస్తున్నావు నువ్వు, ఏం ఆశించి చేస్తున్నావు, ఎందుకు రెచ్చగొడుతున్నావు? నీకు బీసీల మీద ప్రేమ ఏమున్నది నీకు?